హాయ్ అండి. నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే షాప్ దగ్గర నుంచి ఇంటికి వచ్చిన తర్వాత అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. పొద్దున పూట అంటే అసలు టైం సెట్ అవ్వట్లేదు. హడావుడి హడావుడిగా షాప్కి అయితే వెళ్ళిపోవాల్సి వస్తుంది. సర్లే నైట్ రొటీన్ అయినా చేద్దాము అని అని చెప్పి ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇంటికి రాగానే చూసారు కదా ఇల్లంతా ఎంత హడావుడి హడావుడిగా అన్నట్టు ఉందో. అంటే పిల్లలు ఉంటారు కదా, కొంచెం వాళ్ళ వరకు అంటే వాళ్ళు చేసుకునే పనులు వాళ్ళు ఉన్నా, వాళ్ళు స్కూల్ నుంచి వెళ్ళొచ్చిన తర్వాత క్యారేజ్ బాక్సులు, మేము తిన్నవి అన్నీ అలా ఉంటాయి కదా. ఇంక ఇంటికైతే రాగానే ముందు ఇంక కొంచెం అంత ఫ్రెష్ అయిపోయి ఇంక టిఫిన్ అయితే స్టార్ట్ చేసేసేసాను. ఇంకా ఊతప్పం అంటారు కదా, ఇంకా అదైతే వేద్దాము అని అని చెప్పి ఇంకా ఊతప్పం అయితే వేస్తున్నాను. ఇంకా మేము ఏంటంటే గురువారం శనివారం నైట్ టిఫిన్ అయితే చేస్తాము, లంచ్ అయితే తినమనమాట. ఇది ఇంకా అయితే గురువారం రోజు వ్లాగే అనుకుంటానండి. ఇంకా నెక్స్ట్ డే రోజు ఏంటంటే ఇంకా ఫ్రైడే సంక్రాంతికి సంబరాలని చేస్తున్నారు స్కూల్లో పిల్లలకి. ఇంకా తర్వాత నుంచి ఇంకా హాలిడేస్ అయితే ఇచ్చేసారు కదా, సరే అని అని చెప్పి ఇంకా ఊతప్పం అయితే మా పిల్లలకి, నాకు నేను అది సారీ నేను మా అబ్బాయి మా వారైతే ఇది తింటాము. మా తనుదైతే ప్లెయిన్ అట్టే తింటుంది అనమాట. ఇంకా తన వరకు ప్లెయిన్ అయితే వేస్తాను. ఇంకా ఉల్లిపాయలన్నీ కట్ చేసి అసలు అవి ఉల్లిపాయలు అంటారో ఇంకేమైనా అంటారో అర్థం కాదండి. నీళ్ళు మాత్రం బుడ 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 కారిపోతున్నాయి అసలు ఏడుస్తున్నట్టు. ఎవరో కొడితేనో ఏదో బాధ పెడుతూనో నీళ్ళు ఎలా వస్తాయో అలా అయితే కారిపోతున్నాయి. అసలు చేసింది కట్ చేసింది కొంచెం వరకే, మిగిలినవన్నీ చాపర్లోనే వేస్తున్నాను. అయినా సరే అబ్బో విపరీతంగా కళ్ళెంట కారిపోతున్నాయి. ఏంటో ఈ మధ్య ఉల్లిపాయలు వచ్చేవి ఒక కాయ కట్ చేసినా కానీ విపరీతమైన కళ్ళు మంటలు అయితే వస్తున్నాయి అనమాట. పక్కన చూసారు కదమ్మా ట్యాప్, అది ఇంకా చేయలేదు. ఇంకా టాపీ పని వాళ్ళు అడిగితేనేమో ఇదిగో వస్తాం అదిగో వస్తాం అంటున్నారు కానీ రావట్లేదు. ఇంకా అది ఏమైందంటే ట్యాప్ చేంజ్ చేసుకుందాము, ఇదివరకు ఇటు పక్కన ట్యాప్ ఉంది చూసారా, అలా అది కూడా చిన్న ట్యాపు, సరే అని చెప్పి మారుద్దాము అని చెప్పి ఇంకా మారుస్తుంటే అది చాలా డెలికేట్గా అన్నట్టు ఉండింది. ట్యాప్ కట్టేసి తిప్పబోతంగా అదైతే విరిగిపోయింది. విరిగిపోయిన నీళ్ళన్నీ అసలు ఆ ఇంట్లోకి వచ్చేసి గజిబిజి గందరగోళం అయితే అయిపోయింది. అంటే పైన వాల్ కట్టేసాము, అయినా ఏమైందంటే ట్యాప్ పగిలిపోయింది. మా వారు కొత్త ట్యాప్ అయితే తీసుకొస్తాను, ప్లంబర్ని కూడా తీసుకొస్తాను అని అని చెప్పి వెళ్ళారు. వెళ్తే మా వాచ్మెన్ ఏం చేశాడంటే నీళ్ళు ఆగినాయి అని అని చెప్పి ఒకసారి ట్యాప్ వాలంటే తిప్పచ్చమ్మా అని అడిగారు. సరే అని నాకు తెలియక నేను ఒక నిద్రమోహం దానికి మళ్ళీ వేయచ్చు అని చెప్పాను. సరే అని మా బాబుని పంపించి వాళ్ళైతే తిప్పునానా అని పంపించా. ఇంకా అంతలోనే నీళ్ళన్నీ ఫోర్స్గా వంటగది నిండా హాల్లోకి అంతా వచ్చేసినాయి అనమాట. ఇంకా మా వారి ఇంటికి రాగానే ఏంటిది అని అంటే ఇలా వేయమన్నారు, ఇలా వేసానంటే ఆయన నేను వాచ్మెన్కి చెప్పాను కదా వెయ్యొద్దు అనని, అయినా మీ చేత వేయించుకున్నాడా అంటే నీకైనా తెలియదా మాత్రం అనని <laughs> స్టార్ట్ చేశారు. సరే ఏమో నాకు అంత ఐడియా రాలేదండి అని అయితే చెప్పేశాను. ఇంకా ఆ రోజు ఆదివారం అంతా మాకు ఈ శుభ్రాలు క్లీనింగ్లే సరిపోయింది. ఇంకా వారం అయితే అయిపోతుంది, అయినా కూడా ప్లంబర్ అయితే రాలేదు. సరే అని చెప్పి ఇంక నేనన్నా వైట్ సిమెంట్ ఏదో ఒకటి తీసుకొచ్చి పెడతాను అన్నారు మా వారు. సరే అని అని చెప్పి చెప్పాను.
ఇంకా టిఫిన్ అయితే నైట్ టైము టిఫిన్ చేస్తే కంపల్సరీ అల్లపు చట్నీ, కొబ్బరి చట్నీ రెండు ఉండాలండి. పగల టైంలో అంటే మార్నింగ్ షాప్కి వెళ్ళే హడావిడి ఉంటుంది కాబట్టి కుదిరిన దాన్ని బట్టి ఇంట్లో అయితే టిఫిన్ చేస్తాను, లేదంటే బయట అయినా చేసేస్తాము. ఇంకా పిల్లలు ఇద్దరు అంటే బూస్ట్ తాగేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళే ముందు పాపం వాళ్ళు ఎనిమిది ఎనిమిదిన్నర లోపు వెళ్ళిపోవాలి కాబట్టి కొంచెం హడావిడిగా ఉంటుందని తినలేక తినరనమాట. ఇంకా బాదం పప్పులు ఇస్తే అవి తినేస్తారు. ఇంకా వాళ్ళకి boiled egg, bread omelette, egg dosa ఇలాంటివి అయితే స్నాక్స్ అప్పుడు తినడానికైతే పెట్టించేస్తానులేండి. ఇంకా నైట్ టైం మాత్రం ఇలా రెండు చట్నీలు అయితే కంపల్సరీ వేసుకొని తింటాము, అది మాత్రం ఉండాల్సిందే. మా వారైతే కొబ్బరి చట్నీ ఒకటి ఉన్నా పర్లేదు, నాకు మాత్రం ఈ రెండు చట్నీలు అయితే ఉండాలి. లేదంటే అల్లపు చట్నీ ఉన్నా ప్లెయిన్ దోశకైతే తింటాను, కానీ ఊతప్పం ఇలాంటి వాటికైతే నాకు రెండు చట్నీలు అయితే ఉండాలి. నేను అల్లపు చట్నీ వేస్తే గట్టిగా ఒక వన్ వీక్ టెన్ డేస్ అయితే నాకు సరిపోతుంది. అంటే తినే ముందు తీసి బయట పెట్టేసేస్తాను. ఇంకా నేను టిఫిన్ రెడీ చేసుకొని మేము తినేటప్పటికి మళ్ళీ కూలింగ్ పోద్ది, సరిపోయిద్ది. ఇంకా తినంగానే వెంటనే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకా పాడవడం అలాగైతే ఏమీ ఉండదనమాట. ఇంకా సరే అనని చెప్పి ముందు మా తనుకైతే ప్లెయిన్ దోశ అయితే వేసి ఇచ్చేద్దాము, తర్వాత మేము తినచ్చు అనుకున్నాను. ఇంకా పిల్లలకి ఇద్దరికి వేసి ఇచ్చేటప్పటికి ఇంకా మా వారు కూడా వచ్చారు. ఇంకా ఆయనకు కూడా వేసేసి ఇంకా నేను కూడా తిన్న తర్వాత బట్టలు అవి ఉంటే బట్టలు అవన్నీ ఆరేసి, బట్టలు ఉంటే మడతేసి ఇంకా వంటగదిలో అయితే క్లీన్ చేసుకుందాము అని చెప్పి వచ్చాను. చూసారు కదా దీని పొజిషన్ అయితే ఎలా ఉండిందో. ఇంకా సరే అని అంట్లు అవన్నీ సర్దేసి షింక్ క్లీన్ చేసేసి పాలు కాగబెట్టినవి కాగబెట్టుకొని తోడేసి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకొని నేనైతే ఇంకా వెళ్ళి పడుకున్నాను అనమాట. బాదం పప్పులు అవి నానబెట్టాను. వేరే సీడ్స్ అయితే ఉంటాయి కానీ అవి అయితే ఈరోజు అయితే ఆ రోజు అయితే నానబెట్టలేదులేండి. ఎందుకంటే పొద్దున్నే కొంచెం హడావుడిగా ఉంటుంది అని నాకు తెలుసు. ఎందుకంటే పాపని రెడీ చేసి పంపించుకోవాలి కదా స్కూల్కి. సంక్రాంతి సెలబ్రేషన్స్ అన్నారు కాబట్టి తనని ఏదైనా స్వీట్ హాట్ అంటే ఫ్లవర్స్ కానీ స్వీట్స్ అలా ఏదో ఒకటి తీసుకురమ్మని చెప్పారంట. సరే అని చెప్పి ఇంకా పిల్లలకి దూద్ పేడ అంటే ఇష్టం అన్నానని చెప్పి ఇంకా మా తను అవి తీసుకెళ్తా అంటే సరే నేనైతే ఏం చేయలేదులేండి, పక్కనే సంగం డైరీ ఉంటుంది, ఇంకా అక్కడైతే కొనేసి పాపకైతే ఇచ్చి పంపించేశాను. ఇంక ఇదైతే తర్వాత నెక్స్ట్ డే రోజు వ్లాగ్ అనమాట. అసలు ఆ రోజు కొంచెం లెగవటం కూడా ఈ చల్లదనానికి చలికి లెగవాలంటే అస్సలు లెగబుద్ధి కావట్లేదండి. ఇక లెగవంగానే ముందైతే నేను ఫస్ట్ చేసే పని ఏదైనా ఉంది అని అంటే ఇంకా పాలవి కాగబెట్టేసి రైస్ అయితే పెట్టేస్తాను. ఇవి రెండు అయ్యేలోపు ఏంటంటే ఇంక నేను వెజిటేబుల్స్ కట్ చేసుకోవడం, బూస్ట్ కలపడం, పిల్లల్ని నిద్ర లేపుకున్నా అన్నీ సరిపోతాయి అని అని చెప్పి ముందైతే ఫస్ట్ అవి రెండు చేస్తాను. ఎందుకంటే రైస్ పెట్టేసి అది అయిపోయింది అనుకోండి, ఇంకా పిల్లలకి టైం లేట్ అయినా ఎగ్ ఫ్రై పొటాటో ఫ్రై ఏదో ఒకటి వాళ్ళ వరకు చేసి పంపించవచ్చని ముందు అలా అయితే పెడతాను. ఇంకా మా తనుకైతే చూసారు కదా, ఇంక ఈ డ్రెస్ అయితే వేసుకుందనమాట. కింద వాళ్ళిద్దరు అన్న చెల్లెలు రీల్స్ లాగా అన్నట్టు వీడియోస్ అయితే తీసుకొని ఫోటోలు అవి అయితే దిగుతున్నారు. ఈ డ్రెస్ అయితే మా బాబు వేసుకున్న డ్రెస్సు, మా పాప వేసుకున్న డ్రెస్సు మొన్న మా పిల్లలకి నేను Dhoti and half sari function అయితే చేసుకున్నప్పుడు ప్రీ షూట్లోకి ఈ డ్రెస్సులు అయితే తీసుకున్నాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి నాది వీడియోలో ఛానల్లోకి వెళ్ళి చూడండి. షార్ట్స్ రూపంలో పిల్లల కోసం చేయించిన వీడియో సాంగ్ ఒకటి, ఇంకా ఫంక్షన్ ఎలా జరిగింది ఏంటవన్నీ షార్ట్స్ రూపంలో అయితే పెట్టాను. ఎందుకంటే నాకు లాంగ్ వీడియోస్ తీయడానికి కుదరలేదనమాట. అంటే ఫంక్షన్ మెయిన్ మంది అన్నప్పుడు ఇంకా మనం మెయిన్ చూసుకుంటూ ఉండాలి కదా, అందుకనని చెప్పి ఇంక నేనైతే లాంగ్ వీడియోకి ఏం తీయలేదు, షార్ట్స్ రూపంలో అయితే తీసేసాను. ఇంకా సరే అని చెప్పి ఇంకా పిల్లలు ఇద్దరిని అయితే నేనే ఆ రోజు వదిలిపెట్టేసి వచ్చాను. ఇంకా మళ్ళీ ఇది వదిలిపెట్టేసి వచ్చిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. కొంచెం పని అయిపోయింది కదా, ఇంట్లో కూడా లేదండి. అది కాక మొన్న ఎమర్జెన్సీకి అవసరం అయితే ప్యాకెట్ అయితే తెప్పించాను, కానీ అదైతే అస్సలు నచ్చనే నచ్చలేదండి బాబు. అదొక రకమైన స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఇంకా అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామని ఇంకా చిన్నుల్లిపాయలు అయితే ఒలుస్తున్నాను. ఇంకా దాని మీద పెచ్చులు అలాంటివన్నీ నేను తీయను, అంత ఏమి ఉండదు. ఎప్పుడు నేను ఇలా అల్లము, చిన్నుల్లిపాయలు, నూనె, కొంచెం పసుపు, కొంచెం అంత కల్లుప్పు అయితే వేసేసి మిక్సీకి అయితే వేసి పెట్టుకుంటాను. నాకు గట్టిగా వన్ మంత్ అసలు పాడవదండి. గట్టిగా వన్ మంత్కి ఒకసారి ఇలా అయితే చేసి పెడతాను. ఎప్పుడైనా ఇలాంటి అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ రసము ఇవైతే నేను ఎప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ అయితే చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే ఈ రెండు ఉంటే ఇప్పుడు నిమ్మకాయ రసం ఉందనుకోండి, ఎప్పుడైనా లెమన్ రైస్ లేట్ అయిపోతే లెమన్ రైస్ చేసేసుకోవచ్చు. అందుకనని చెప్పి ఇంక నేను రెగ్యులర్గా అదొకటి పెట్టేస్తాను. ఎగ్స్ కూడా కంపల్సరీ ఉంచుకుంటానులేండి, ఎందుకంటే లేట్ అయితే నాకు గుర్తొచ్చేది మాత్రం ఎగ్సే. అదైతే టూ త్రీ మినిట్స్లో అయిపోతుంది కాబట్టి ఇంకా ఎగ్స్ కూడా పెట్టుకుంటాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందనుకోండి, సగానికి సగం పని తగ్గిపోయినట్టే అనిపిస్తుంది. అది లేకపోతే ఏంటంటే మళ్ళీ పనిమాల ఏ కర్రీలోకైనా రైస్లోకైనా ఏదైనా మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేనిదే పని అవ్వదు కాబట్టి ఇంక నేను అదైతే వేసుకొని పెట్టుకుంటాను. ఇంక పెద్ద శ్రమ కూడా అనిపించదు, ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. తర్వాత ఈ లోపు ఏంటంటే మా వారిని కూడా నిద్ర అయితే లేపేశాను అనమాట. ఇంకా ఆయనకైతే కాఫీ అయితే కలిపేసి ఇస్తున్నాను. ఆ రోజు కొంచెం చలికాలం కదా, మా వారికి కొంచెం అంత నిమ్మ అయితే ఉందిలేండి, మరీ చలి ఎక్కువగా ఉంటుంది అని అని చెప్పి నన్నే వదిలిపెట్టరమ్మంటే సరే అని స్కూల్లో అయితే నేనే వదిలిపెట్టొద్దామని చెప్పి ఇంకా వెళ్ళాను. ఇంకా ఆయనకి ఇచ్చేసి ఆయనతో పాటు నేను కూడా అయితే కాఫీ అయితే తాగేసి, ఇంకా టిఫిన్ ఏంటంటే మార్నింగ్ టైంలో చెప్పాను కదండి, బయట నుంచి అయితే తెచ్చుకుని తింటాము, కుదిరితే ఇంట్లో అయితే చేసేస్తాను. ఇంకా కాఫీ తాగి ఆయన నేను తర్వాత రెడీ అయ్యి ఎవరి షాప్లో వాళ్ళకైతే వెళ్ళాము. ఇదేంటి ఎవరి షాప్లో వాళ్ళు వెళ్ళారు అనుకుంటున్నారా? ఇదివరకంటే ఒకటే షాపు, అప్పుడు ఇంట్లోనే అన్నీ చేసేదాన్ని. ఇప్పుడు రెండు షాపులు అయిపోయినాయి కదా, ఎందుకు అంత ఆశ రెండు షాపులు పెట్టుకోవాలా చేయాలా అని అనుకుంటారేమో. ఈ రోజుల్లో హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కష్టపడితేనే కొంచెం ఒక రూపాయి ఒకరి ఒకరి సంపాదన ఖర్చుకి అంటే ఈఎంఐలని, రెంట్లని, ఇంకా ఏయో ఒకటి ఖర్చులు ఉంటానే ఉంటాయి కదండి. వాటి కోసం తీసిన ఒకళ్ళది ఏంటంటే ఒకళ్ళు ఖర్చు ఒకళ్ళు సంపాదించేది దాయడానికైతే ఉంటుంది అని అనుకుంటూ ఉంటాము. ఇంకా అది కాక మాదేంటంటే మెయిన్ బిజినెస్ కాబట్టి ఇప్పుడు షాపులు మారినాయి, ఎందుకు పాత షాప్ కంటిన్యూ చేస్తున్నాము అంటే మాది కస్టమర్స్ నాన్ రూరల్ నుంచి వచ్చే వాళ్ళు ఎక్కువ అండి. ఇంకా అందువల్ల ఏంటంటే షాప్ మారింది అని మనం అక్కడ ఉంటే అడ్రస్ చెప్పి పంపిస్తే వాళ్ళు అక్కడికైతే వెళ్ళిపోతారు. లాస్ట్ టైం కూడా ఒక సిక్స్ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఇలాగే షాప్ చేంజ్ అయినప్పుడు చాలా వరకు కస్టమర్స్కి అర్థం కాక మా దగ్గరికి వచ్చేవాళ్ళు ఎక్కడ ఎక్కడ అని వెతుక్కున్నామన్నా నెంబర్ లేదు ఏమీ లేదు కదా అప్పుడు అని చెప్పి అన్నారు. సరే అని చెప్పి ఇంక ఈసారి మేము ఇబ్బంది ఏం పడకుండా ఉండాలి అని అని చెప్పి పాత షాప్ అయితే ఖాళీ చేయదలుచుకోలేదు.
అందుకని నేనైతే పాత షాప్లో చూసుకుంటూ ఉన్నాను. నా హస్బెండ్ అయితే కొత్త షాప్ అయితే చూసుకుంటూ ఉన్నారు. చూసారు కదా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయడం అయిపోయింది. ఇప్పుడు చూపిస్తున్న గ్లాస్ జార్స్ ఏంటంటే అది మేము మా ఇంటి గృహప్రవేశం అప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ కింద తెచ్చామండి. మా ఇల్లు గృహప్రవేశం అయ్యి కూడా ఇది ఫోర్త్ ఇయర్ ఫిఫ్త్ ఇయర్ జరుగుతూ ఉంది. ఇంకా మాకు అపార్ట్మెంట్లో ఫ్లాటేనండి. కానీ ఏ మాటకు ఆ మాట, చిన్నదైనా ఇల్లు పెద్దదైనా కానీ సొంత అది కింద ఇండివిజువల్ హౌసే కొనుక్కోవాలి. అంటే అర్థం చేసుకుని ఉంటే ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే అపార్ట్మెంట్స్లో ఇన్ని కష్టాలు ఇన్ని బాధలు ఉంటాయా అని అనిపించింది. అంటే వేరే పెద్ద పెద్ద ఏం కాదు, మాకైతే పది తర్వాత ఏదైనా మిక్సీకి వేసినా, కొబ్బరికాయ ఏదైనా కొట్టాలన్నా, బెల్లం కొట్టుకున్నా కానీ నాకేమో మార్నింగ్ టైం షాప్కి వెళ్ళిపోవాలి కదండి. అందుకని నైట్ టైం ఇలాగ ఏదైనా పది తర్వాత చేసినా సౌండ్లు వస్తున్నాయని చెప్పి వెంటనే ఫోన్ అయితే చేస్తారు. పది తర్వాత చేయకూడదు, పన్నెండు తర్వాత గేట్లో ఓపెన్లో ఉండకూడదు, మీరే లాక్లు వేసుకోవాలి, మీరే తీసుకోవాలంటారు. మళ్ళీ బయట అయితే కారిడార్ లాగా ఉంటుంది కదా, మా ఫ్లాట్ ముందు అలాగా బట్టలు స్టాండ్ పెట్టకూడదు, పిల్లలు కిందకెళ్ళి ఆడకూడదు. అబ్బో ఎన్ని చూశానులేండి. అసలు నిజంగా చెప్పాలి అని అంటే ఎందుకు కొనుక్కున్నామో అనిపించింది. కాకపోతే అప్పుడు పరిస్థితి వేరు. మేము కొనుక్కోవాలనుకున్నప్పుడు షాపు పిల్లల్ని షాప్ దగ్గరికి తెచ్చుకుంటాం కదా, అప్పుడు ఏంటంటే మరి వాష్రూమ్స్కి వెళ్ళాలన్నా పిల్లలతో లేట్ అయిపోయినా ఇబ్బంది లేకుండా ఉంటుంది, అపార్ట్మెంట్ అయినా పర్లేదు అని అని చెప్పి ఇంకా అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే ఒకటి కొనుక్కున్నాం అనమాట. ఇంకా అదండి స్టోరీ. ఇంక సరే అని చెప్పి ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంక నేను రెడీ అయ్యి షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా చూస్తున్నారు కదా, వచ్చిన తర్వాత ఇంట్లో ఎట్లాగో పూజ చేయను కదా అని చెప్పి ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చేసి, అంటే ఇంట్లో పూజ అంటే ఎప్పుడన్నా ఒకసారి వీలు కుదిరిన దాన్ని బట్టి చేసేదాన్ని, లేకపోతే లేదులేండి. ఇంకా షాప్ దగ్గర అయితే డైలీ ఎట్లాగో ఇప్పుడు నాకు కొంచెం ఫ్రీగానే ఉంటుంది కాబట్టి ఇంక షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత దేవుడికి పూలు అవి పెట్టేసి కడ్డీలు అవన్నీ వెలిగించుకొని ఇంక ఇలా అయితే చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ నచ్చితే లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.